నోరు విడతుంది, తెలివి అలా ఉంది. అంటే దీనికి చిన్న ఉపమానం తర్వాత మీకు చెబుతాను. అందుచేత ఈ 64 కోట్ల జీవరాశుల్లోనూ ఉన్నటువంటి మానవ జీవితానికి నోరు వస్త్రములు సమానము. ఇవాళ వరకు అలా కలిగినట్టుగా నేను ఏ ఒక్కరిని చూడలేదు. ఒకటో రెండో ఆయన దగ్గర ఉంచుకున్నాడు. పిల్లల లోపము, భార్య లోపము, భర్త లోపము, ఆరోగ్యం లోపము, సరైన గృహం లేకపోవడము, అలాగే కీర్తి లేకపోవడము. చూడు ఎంతమంది కొంతమంది అంటుంటారు అక్కడ ఎప్పుడప్పుడు వచ్చి, అయ్యా నేను ఎంత చేసినా నాకు మంచి రావట్లేదండి. నువ్వు చేసిన మంచి ఎంత చేసినా మంచి అంటే ఎవరు చెప్పుకోవాలి, ప్రజలు చెప్పాలి. అంటే అయ్యా నేను ఎంత చేసినా మంచి రావట్లేదండి అంటారు. ఇలాంటి ఏదో లోపం ఏదో ఒకటి ఆయన దగ్గర ఎట్టే పెట్టుకున్నాడు, లేకపోతే నేనే భగవంతుడిని అనుకున్నాడు. సరే, ఇందాక ఉపమానం కూడా చెబుతాను కదా మీకు. చక్కగా పార్వతీ పరమేశ్వరుడు గురించి తపస్సు చేస్తూ ఉన్నాడు ఒక ఆయన, నాలాంటి వాడు మీలాంటి వాడు. సరే, వాళ్ళ యందు జాలి కలిగి వాళ్ళకు వరం ఇద్దామనుకునేది. ఆడవాళ్ళకి జాలి ఎక్కువ ఉంటుంది, ఆగ్రహం ఎక్కువ ఉంటుంది. ఆడవాళ్ళకి ఆగ్రహం వచ్చినా ప్రమాదమే, అనుగ్రహం వచ్చినా ప్రమాదమే. అది సత్యం, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఆగ్రహం వచ్చిందనుకోండి ఇక నిప్పు నీరు ఏముండదు, అన్నీ కంప్లీట్. అనుగ్రహం వచ్చిందంటే నాకు వద్దు బాబు అయినా పెడుతున్నాడు. అదే తినలేరు, వద్దు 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 అని. అటువంటి ఆగ్రహం అనుగ్రహం రెండు ఉంటాయి. అలాగే జాలి దయ రెండు ఉంటాయి. జాలి వేసిందనుకోండి ఇక వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. దయ ఒకడు తపస్సు చేస్తూ ఉన్నాడు మీలాగా నాలాగా, వాళ్ళకి వరం వారి ఎంత కాలం అయిపోతుంది కదా, వాళ్ళకి వరం ఇవ్వాలని పార్వతీదేవి జాలి కదా వాడికి. మరి అవతల వాడు కష్టపడుతుందంటే జాలి కదా, వాడికి వరం ఇవ్వాలయ్యా, ఎంతసేపు అలా ఉంటూ ఉండవు, ఎంతకాలంతో తపస్సు చేస్తున్నాడు మన గురించి, నువ్వు ఏమి మాట్లాడలేని ఉలకో పలకో ఏమి అలా ఉండిపోతావని భర్త గారిని అడిగి పార్వతీదేవి అడిగితే అప్పుడు స్వామి ఏమన్నాడంటే, నేను ఇవ్వలేక కాదు, వాడు చాలా తెలివైన వాడు, ఏం వాడో నాకు తెలియట్లేదు అని చెప్పి నాకు ఆ అనుమానం చేత ఆగిపోయాను, అక్కడ నడవండి వెళ్ళనిద్దాము. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవి గారి దగ్గరికి వచ్చి, నాయనా నీ తపస్సుకు మెచ్చుకున్నావయ్యా, నీకు వరం ఇవ్వాలని వచ్చామయ్యా, ఒక్కడే వరం ఇస్తాం కోరుకున్నా. మీరు పార్వతీ పరమేశ్వరుడు అని నాకు నమ్మకం ఏమిటని అడిగాడు.
ఆ? మరి తెలివైన వాడు కదా మరి, మీరు నాకు నమ్మకం అన్నాడు. సరే మేము ఇస్తాం ఒక వరం, వరం అయిన తర్వాత అవునో కాదో నీకు తెలుసుకో, ఒక్కటే వరం కోరుకున్నాను. ఏ ఇంటికి వచ్చారు వాడు తపస్సులో నిరేచి వాళ్ళని అక్కడ ఉండమని, పార్వతీ పరమేశ్వరుని వచ్చేదాకా మీరు ఉండండి, మీరే నిజంగా పార్వతీ పరమేశ్వరుని అయి ఉంటే నేను ఇంటికి వెళ్ళి మా ఆవిడని అడిగొస్తాను. అరే ఆవిడ దగ్గరికి వచ్చాడు. ఆవిడ అడిగాడు, చాలా దరిద్రంగా అనుభవిస్తున్నాం కదా, దరిద్రంగా ఉన్నాం కదా, మనకి కడుపు నిండా అన్నం తినేటట్టుగా అనుగ్రహం కోరుకోమని చెప్పింది. ఆ? సరే ఈ వృద్ధులు ఎలా చెప్పారు, ఏం చేయాలి వీడు? పరమేశ్వరుడు ఇస్తానన్నది ఒకటే వరం. సరే వచ్చాడు, అయ్యా నువ్వు ఒకటి వరం ఇస్తాను, ఒక వరం నేను కోరుతున్నాను.